Hi hello welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఒక చక్కటి వీడియోతో అయితే మరలా మీ ముందరికైతే వచ్చేసాను. మార్నింగ్ 5 అయితే అయిందండి. ఒక్కసారి కిలకిల రావాలు మనకి వినిపించాయి కదా. ఇంకా చీకటిగా ఉంది కదండి ఇల్లు, ఒక్కసారి లైట్ వేసి అయితే చూపిస్తాను. లైట్ ఆన్ చేసిన తర్వాత మనకి కిచెన్లోకి అయితే ఇలా వస్తున్నాం కదండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ప్రతి పని కూడా మనకి గబగబా చేసుకోకపోతే పిల్లల లంచ్ బాక్సులకి టైంకి ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా మనకి కొద్దిగా లేట్ అవుతుంది. ప్రతిరోజు చేసే పనే కదా అని చెప్పి మనం కొద్దిగా బద్దకించామనుకోండి, ప్రతి పని కూడా అలాగే లేట్ అయిపోతుంది. ఒక్క లంచ్ బాక్స్ అనే కాదండి, మనం వరుస పెట్టి 5 గంటలకు లేచిన దగ్గర నుంచి తిరిగి రాత్రి 10 గంటలకు పడుకునే వరకు ప్రతి పని కూడా మనం అనుకుంటాం ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకే ఒక టైం అనేది ఉంటుంది అని, కానీ కాదండి. మనకు కూడా 10 నిమిషాలు బద్దకించినా ఇంకొక 10 నిమిషాలు యాడ్ అయ్యి వెనక్కి వెళ్ళిపోతుందే కానీ పని తగ్గే పని అయితే ఉండదండి. ఇంటి పని కూడా అంత ఆషామాషి కాదు. చేస్తున్న మహిళలందరికీ గృహిణులకు కూడా తెలిసిన విషయమే కదండి. అందుకే పని అనేది బద్దకించకుండా అందరం కూడా ఎప్పుడూ టైం టు టైం చేసుకుంటుంటాం. ఇంకా చేసుకునే పనిలో బద్ధకాన్ని విడిచిపెట్టి కొన్ని టిప్స్ అనేవి పాటిస్తే ఇల్లెప్పుడూ కూడా చాలా ఆహ్లాదంగా, అందంగా, శుభ్రంగా, చూడటానికి కూడా చాలా ఆహ్లాదంగా అయితే ఉంచుకోవచ్చు. వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన వీడియోస్లో ఎప్పుడు కూడా మనం అప్లోడ్ చేసుకుని మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకసారి మనం వ్లాగ్ని అయితే చూసేద్దామండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇంటి బయట అయితే ముగ్గు అనేది వేసుకున్నాను. మా కృష్ణయ్య బృందావనంలోకి ప్రతిరోజు కూడా ఒకసారి వచ్చి ఆయన దర్శనం చేసుకుందే నాకు పని మీదకి చాసి వెళ్ళదండి. అంటే ఇంట్లో మనకి ఏదో ఒక ప్రదేశం అనేది అలవాటైపోతుంది. అక్కడికి వెళ్తే కానీ మనకి మానసిక సంతృప్తి అనేది ఉండదు అని. అందుకే మన ఇంట్లోనే అయినా, అంటే మనకి రోజు తెలిసిన పనులే వస్తువులు అయినా కూడా ఒకసారి లేచిన తర్వాత కొన్ని కొన్నింటిని మనం చూడందే ఉండలేం. అలాంటి వాటిలో మా కృష్ణయ్య బృందావనంలో కృష్ణయ్య దర్శనం, తులసమ్మ దర్శనం అండి. మార్నింగ్ లేచిన తర్వాత పనులు చేసుకుంటూ మధ్యలో ఒకసారి లేదు లేచిన తర్వాత దేవ దర్శనం అంటే మనకి దేవుడి గదిలో దండం పెట్టుకుంటూ ఒకసారి వెనక బాల్కనీలోకి వచ్చి నాకు ఇలా చూడందే నాకు ఆ రోజు పని అనేది స్టార్ట్ చేయడానికి అనిపించదండి. అందుకే ఒకసారి కృష్ణయ్యకి ఇలాగా చూస్తూ కూడా మీకు కూడా ఆ వీడియోని షేర్ చేస్తాను. సో స్నానం అది చేసి వచ్చేసానండి. బయట ముగ్గు వేసుకున్నాను, గదులు ఉడుచుకోవడం పనులన్నీ కూడా రొటీనే కదా. ఇంకా చేసి వచ్చిన తర్వాత ఇదిగోండి వేడి వేడి డికాషన్ అయితే తీసానండి. తీసి పక్కనే పాలు పెట్టేసి స్టవ్ మీద ఇంకా లంచ్ బాక్సుల్లోకి చేసే ఐటమ్స్ అన్నీ కూడా ఎప్పుడు మనం చేసుకుంటూ ఉన్న విధంగానే కుక్కర్ అనేది పెట్టేశాను స్టవ్ మీద ఆన్ చేసి. దేవుడికి నివేదన చేస్తానండి పాలు అనేవి కాచిన తర్వాత. నాకు అది ప్రతిరోజు అలవాటు. మీతో కూడా ఆ విషయాన్ని చాలాసార్లు షేర్ చేశాను. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే క్యారెట్, బీట్రూట్ పొడి కూరగా అయితే చేస్తున్నానండి, గ్రేవీ అయితే కాదు. దాంతోపాటుగా ఆనపకాయ టమాటా పచ్చడి అనేది చేసుకున్నానండి. మనకి బీట్రూట్ అనేది చాలా వరకు పిల్లలు అవాయిడ్ చేస్తూ ఉంటారు. పిల్లలనే కాదండి, కొద్దిగా కలర్ వల్ల ఏమో కూడా చాలా వరకు మనకు కూడా బీట్రూట్ అనేసరికి తొందరగా వాటి జోలికి వెళ్ళం. కానీ ఇలా చేసుకుని తింటే మాత్రం ఇంత మంచి కూరని మిస్ అవ్వకుండా పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా తిన్నట్టు అవుతుందండి. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు నేను చూపించే ప్రతి కూర కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకసారి నా విధానాన్ని అనేది చూపిస్తాను. ఇంకా వాటిని కట్ చేసేసి, అంటే బీట్రూట్ క్యారెట్ని కూడా కట్ చేసి చిన్న కుక్కర్లో పెట్టేశాను. పెద్ద కుక్కర్లో రైస్ పెట్టేసి ఆనపకాయని అలాగే టమాటాని అయితే ఎక్కువ ఆయిల్ అయితే వేయనండి. నేను పచ్చళ్ళు కదా అని చెప్పి నేను ఆయిల్ కూడా ఎక్కువగా అయితే వేయను. కొద్దిగా బాండిలో ఆయిల్ వేసి ఇక్కడ మీకు చూపించాను కదా, ఆనపకాయల పైన తొక్కలు కూడా లేతగా ఉంటే మాత్రం నేను ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు వాటిలో అయితే వేస్తానండి. అంటే మనకి లేత ఊగా ఉన్న బీరకాయ పొట్టు కానీ, లేదంటే పైన ఆనపకాయ పొట్టు కానీ ఏమున్నా కూడా మనం ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. దాన్ని తీసేసి బయటపడే, అంటే ముదిరిపోతే మాత్రం పడేస్తాం, కానీ లేతగా ఉంటే మాత్రం పచ్చడిలో యాడ్ చేసేసుకోవచ్చు. బీట్రూట్ అలాగే క్యారెట్ కూరకైతే ఆయిల్ కూడా పోపుకు చూసారా ఎక్కువగా కూడా వేయని, పోపు తడిసేంత వరకు అంటాం కదా, అలాగైతే వేస్తానండి. ఏదో ఫ్రై ఐటమ్స్ టైప్లో లాగా ఎక్కువగా కూడా ఆయిల్ మనకి పట్టదు. ఇలా వేసిన వాటిలో ఉడికిన బీట్రూట్ క్యారెట్తో పాటుగా ముందర పచ్చిమిర్చి అలాగే మనకి పోపు సామాన్లన్నీ వేసి కరివేపాకు వేసుకుంటే కమ్మటి టేస్ట్ వస్తుందండి. అలా వేసిన దాంట్లో కొద్దిగా కొబ్బరిని కూడా యాడ్ చేశాను. కొద్దిపాటి ధనియాల పొడి, మసాలా పొడిని కూడా యాడ్ చేశానండి. చాలా బాగుంటుంది. అన్ని ఐటమ్స్లో అంటే మనకి చపాతీ కూర, రైస్ ఏదైనా కూడా మనం ఈ కూర అనేది తినచ్చు. కొద్దిగా గ్రేవీగా కూడా కావాలంటే చేసుకోవచ్చండి. ఇంకా పిల్లల్ని బాక్స్ కట్టాను, మా వారిని కూడా పంపించేసిన తర్వాత ఒకసారి ఇల్లు అనేది మీతో చూపిస్తున్నాను కదండి. ఎంత పని ఉన్నా కూడా నాకు ఇల్లు అనేది ఎప్పుడు కూడా ఇలాగే ఉంచుకుంటాను. నిన్న ఒక సబ్స్క్రైబరో మరి వ్యూయరో తెలియదండి, కామెంట్ అయితే పెట్టారు, మీకు పని ఇలా ఇల్లంతా చక్కగా ఉంచుకుంటారు కదా, పని అంటే బద్ధకం రాదా అని. ఆ బద్ధకం కన్నా అలసట అయితే వస్తుందండి. అంటే ఇంత ఇల్లుని మెయింటైన్ చేసుకుంటూ ప్రతి వస్తువుని కూడా ఈ మధ్యకాలంలో ఇలాగా పెట్టుకుంటూ ఉన్నప్పుడు మట్టి అది ఈజీగా చేరిపోతూ ఉంటుంది. ఇక కిచెన్లో కూడా ఎప్పుడూ కూడా మనం ఎలా పడితే అలా ఉంచుకుంటే బొద్దింకలు అవి వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటివన్నిటినీ కూడా మనం బద్ధకం పక్కన పెట్టి కొన్ని టిప్స్ని ఉపయోగిస్తూ జాగ్రత్త తీసుకుంటే మనకి పని మీద బద్ధకం అనేది అస్సలు రాదండి. అంటే ఇంకా ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుందండి. ఇక్కడ నేను ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకున్నాను. వాటిలో ఒక 5 నుంచి 6 వరకు లవంగాలను అయితే వేశానండి. తర్వాత ఒక స్పూన్ బేకింగ్ సోడా అని అంటాం కదండి, వంట సోడా, దాన్ని అయితే యాడ్ చేశాను. అంటే అది పొంగిపోకుండా మాత్రం చూసుకోవాలండి. వాటన్నిటిని కలుపుకుని ఉడికిన తర్వాత చల్లారిపోయాక ఒక బాటిల్లో అయితే ఈ విధంగా వేసుకుని మనకి బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, దాన్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి ఇందాకడ మనం రెడీ చేసుకున్న వాటర్ అయితే ఉంది కదా, దాంట్లో అయితే బాటిల్లో వేసేసుకున్నాను. ఇక ఇల్లు శుభ్రం చేసుకునే టైంలో నేను ఇలా ఒక స్ప్రే బాటిల్లో వేసుకున్న, అంటే ఈ బిర్యానీ ఆకు ఇవన్నీ ఉన్నాయి కదా మనకి ఇందాక తయారు చేసుకున్న లిక్విడ్, దీన్ని మొత్తం ఎక్కడెక్కడ మనకి ఆ బొద్దింకలు వస్తాయి అని మనకి అనిపిస్తూ ఉంటుంది కదా, అంటే కొన్ని కొన్ని కంపల్సరీ ఉంటాయండి. గ్యాస్ నుంచి సిలిండర్కి పైప్ అనేది వస్తుంది కదండి, అక్కడ ఒక కన్నం అనేది మనకి ఇస్తాడు కదా కౌంటర్ టాప్ మీద, ఖచ్చితంగా అలాంటి ప్రదేశాలు. అలాగే మనం ఆయిల్ అవి పెట్టుకుంటూ ఉంటాం, అలా ఆయిల్ పెట్టుకునే చుట్టుపక్కల ప్రదేశాలు, ఇలా ఎడ్జ్లనే ఉంటాయి కదండి కార్నర్ గోడలు, వాటికి కొన్ని కొన్ని ఇలాంటివి కంపల్సరిగా బొద్దింకలు వచ్చే ప్రదేశాలు అనేవి ఉంటుంటాయి. ఇంకొకటి ముఖ్యంగా షింక్ అండి. ఆ షింకులో మనం ఇలా తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని కూడా వేసేసుకున్నాం అనుకోండి, కిచెన్లో మనకి ముఖ్యంగా ఎక్కువగా ప్రాబ్లం వచ్చేది, పని అంటే బద్ధకం వచ్చేది బొద్దింకలు పాకుతున్నప్పుడే. ఇలాగని తయారు చేసుకుని మనం స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకుంటే మాత్రం ఒకనొక బొద్దింక గుడ్డు అనేది కూడా మనకు కనిపించదండి. ఇంకొక చిన్న టిప్ నేను పాటించేది ఒకసారి షేర్ చేస్తున్నానండి. ఒక చిన్న గ్లాసులో అయితే ఒక 2 డ్రాప్స్ షాంపూ, అలాగే మనకి కంఫర్ట్ ఉంటుంది కదండి, ఆ కంఫర్ట్ కూడా ఒక 4-5 డ్రాప్స్ అయితే వేసి అదే స్ప్రే బాటిల్లో అయితే ఇలాగా వేసుకుని ఒకసారి అయితే ఇలాగా షేక్ చేస్తేనండి, అంటే అంతా కలిసే వరకు చేసుకున్న తర్వాత దాన్ని కూడా మనం ఇలాగ మనం అంటే వంట అంతా అయిపోయి అందరినీ పంపించేసిన తర్వాత క్లీనింగ్ అనేది పెట్టుకుంటాం కదండి కిచెను. అంటే మనం నైట్ ఎంత కిచెన్ క్లీన్ చేసుకున్నా మార్నింగ్ లేచి అందరినీ పంపించిన తర్వాత మళ్ళీ అలా ఎలా పడితే అలా వదిలేం కదా. మళ్ళీ సాయంత్రం మనం ఏదైనా వంట జోలికి వెళ్ళే వరకు మన కిచెన్ అనేది క్లీన్ చేసుకుంటున్నప్పుడు ఒక్కసారి నేను తయారు చేసిన ఇలాంటి లిక్విడ్ని నేను అయితే ఇలా కౌంటర్ టాప్ మీద, స్టవ్ మీద, అలాగే మనకి back side counter top back side మనం వంట చేసుకుంటున్నప్పుడు టైల్స్ ఉంటాయి కదండి, వాటికి అన్నిటినీ కూడా ఈ విధంగా స్ప్రే చేసి ఒకసారి మనం కిచెన్ క్లీనింగ్ క్లాత్ అనేది ఉంటుంది కదండి, దాంతో అయితే తుడిచేసుకుంటానండి. ఎటువంటి చిన్న పురుగు కానీ, బొద్దింక కానీ లేదంటే ఏదైనా స్మెల్ ఎక్కువగా బ్యాడ్ స్మెల్ అని కానీ ఇది ఏది కూడా రాదండి. వీటిని ఒక కౌంటర్ టాప్ అనే కాదండి, ఇప్పుడు ఇలా నేను చూపిస్తున్నాను కదా, నేను కిచెన్లో పెట్టుకునే ఇలాంటి ఐటమ్స్, డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, వాటి మీద కూడా పెట్టుకుని అంటే కొట్టి స్ప్రేని తుడుచుకోవచ్చు. అలాగే మనకి కబోర్డ్స్ ఉంటాయి కదండి, ఆ కబోర్డ్స్ మీద ఏదైనా మరకలు పడినప్పుడు దాని మీద కూడా స్ప్రే చేసుకుని తుడుచుకుంటాను. ఇగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాంటి డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకున్నప్పుడు కొద్దిగా జిడ్డు పడుతూ ఉంటాయి మనకి. షాంపూ ఉండడం వల్ల అంటే ఇవన్నీ మనం అనుకోవచ్చు, ఏ బాబాయ్ ఇవన్నీ ఎక్కువగా ఇలా కిచెన్లో పెట్టేసుకుంటున్నారు, ఇవన్నీ జిడ్డు పట్టేవా వీళ్ళకి అని. కానీ ఇలాంటివి బద్దకిచ్చకుండా మనం ఒక కొన్ని టిప్స్ని పాటించి చేసుకున్నాం అనుకోండి, కిచెన్ ఎప్పుడు కూడా చూడ్డానికి అందంతో పాటు హైజీనిక్గా కూడా ఉంటుందండి. ఏ చేయి పడితే ఆ చేత్తో మనం ఎప్పుడు కూడా కబోర్డ్స్ ఓపెన్ చేసేసుకుంటూ ఉంటాం, అందులోనూ హడావిడిగా వంట చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి వాళ్ళ కబోర్డు అయితే జిడ్డు పడుతూనే ఉంటుందండి. కానీ షాంపూ చిన్న పిసరు వేయడం వల్ల మనం అంటే ఇవన్నీ ఏంటంటే ప్రత్యేకించి చేసుకునే పనులు కాదండి, మనం క్లీనింగ్ సమయంలోనే ఇలాంటివి స్ప్రేస్ తయారు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనం పనిలో పని అంటే మనం ఎప్పుడు క్లీనింగ్ అనేది ప్రతిరోజు చేసుకుంటాం కదా, అందరినీ పంపించిన తర్వాత కిచెన్ క్లీన్ చేయాలి, లేదంటే నైట్ క్లీన్ చేసుకుంటాం. అలాంటప్పుడు ఒక్కసారి స్ప్రే చేస్తే చాలదా అండి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మనకి కర్టెన్స్ అవన్నిటి మీద కూడా ఈ కంఫర్ట్ స్మెల్ వచ్చే ఈ లిక్విడ్ని జస్ట్ స్ప్రే, అలాగే ప్లాస్టిక్ దండలు ఇవన్నీ ఉంటుండే. అంటే మన ఇల్లు ఎప్పుడు కూడా గుబాళించాలి. ఎప్పుడు 24 గంటలు వచ్చే వెళ్ళే వాళ్ళు చాలామంది చాలా ఇళ్లల్లో అంటే వచ్చి వెళ్తూ ఉంటారు. చాలామందికి రిలేటివ్స్ వస్తుంటారు, ఫ్రెండ్స్ వస్తుంటారు, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి అసలు రాకపోవచ్చు. అంటే వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అని కాదండి, మన ఇల్లు మనకి ఎప్పుడూ కూడా ఇలా ఆహ్లాదంగా కనిపిస్తే మన మైండ్ కూడా చాలా పని మీద రిలాక్స్గా అనిపించి ఉత్సాహం అనేది పెరుగుతుంది. కాబట్టి ఇలా గ్లాస్ డోర్స్ మీద వాటి మీద కూడా నేను ఏదేమైనా జిడ్డు లేకుండా ఏ రోజుకి ఆ రోజు అయితే, అంటే ఇది రోజు రెగ్యులర్గా వాడే పని కింద అయితే పెట్టేసుకుంటానండి. అందుకే ఇల్లు ఎప్పుడు కూడా చాలా చూడ్డానికి కూడా అందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ మాకు బెడ్రూమ్లో ఉండే బెడ్ మీద ఉండే కర్టెన్స్ మీద కానీ, లేదా ఇలా కప్పుకునే దుప్పట్లు, అంటే ఇప్పుడు వచ్చేదంతా కూడా వర్షాలు పడుతున్నాయి, చెమ్మకాలము, చలికాలం కూడా మనకి ఎండ అనేది తగలకుండా ఎక్కువగా ముసురు పట్టిన వర్షం పడే రోజుల్లో అయితే ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. అలాంటి దుప్పట్లు అనేవి మనం ఎక్కువగా ఎండలో వేయడానికి ఎండ రాదు, అలాగే మనకి అవి బయట ఉతకడానికి అంత లావుపాటి దుప్పట్లను కూడా మనం ఉతకలేమండి. అందుకని వాటి మీద జస్ట్ స్ప్రే చేసుకుంటే మనం మళ్ళీ తిరిగి వాష్ చేసుకునే వరకు కూడా ఇవన్నీ కూడా మనకి బ్యాడ్ స్మెల్ అనేవి రాకుండా ఉంటాయి. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎక్కువగా మనకి కిచెన్లో ఉండే షింక్ అనేది చాలా వరకు వాసన వస్తుందండి. ఎప్పుడు కూడా మెతుకులతో నిండిపోయి నాచు పట్టేసే దీంట్లో కొద్దిగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనకి రాళ్ళుప్పు అంటారు కదండి, ఆ కల్లుప్పుని ఒక్క స్పూన్ అయితే మనం ఇది ఎక్కువగా నైట్ టైం చేసుకుంటే బాగుంటుందండి. అంటే మనకి మనం మళ్ళీ యూస్ చేయం కాబట్టి షింకు నైట్ అంతా పొడారిపోతుంది కాబట్టి ఇది పడుకునే ముందు చేసుకుంటే మంచిది. లేదంటే అందరినీ పంపించేసిన తర్వాత కిచెన్ క్లీనింగ్ చేసుకుంటాం కదండి, అప్పుడు కూడా మీరు వేసుకున్నారంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందండి. ముందుగా అయితే మాత్రం ఒక స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది, అంటే మీరు ఎంతవరకు యూస్ చేస్తారో వాటర్ని ఆ లీటరు తక్కువగా, అంటే నాకైతే హాఫ్ లీటర్ అయితే నేను పెట్టుకున్నాను. దాంట్లో వేడి చేసిన నీళ్ళని స్టవ్ మీద పెట్టేసుకుని ఈలోపు ఒక స్పూను రాళ్ళుప్పు వేసుకుని తర్వాత మనకి బేకింగ్ సోడా ఉంటుంది కదండి, ఆ బేకింగ్ సోడాని కూడా ఒకసారి అదే షింకు కన్నాల్లో పడుతున్న చోట వేసేసుకుని ఒక లెమన్ అయితే పిండేసుకుని ఒక 10 నిమిషాలలో వదిలేయండి. వదిలేసిన తర్వాత ఈలోపు ఆ వాటర్ అయితే బాయిల్ అయింది కదా, దాన్ని నెమ్మదిగా కాకుండా చాలా ఫోర్స్గా అయితే మాత్రం వెయ్యండి. అంటే ఇప్పుడు మనకి షింకు తోమిన తర్వాత మనకి దీంట్లో చిన్న చిన్న పార్టికల్స్ అయితే ఉండిపోతూ ఉంటాయి. ఎక్కువగా బ్యాక్టీరియా ఫామ్ అయ్యి నాచు పట్టి బొద్దింకలు వచ్చి ఇక్కడి నుంచి అయితే ఎక్కువగా మనకి వాసన అనేది వస్తుంది.
కాబట్టి పని చేసేసుకున్న వెంటనే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఉపయోగించుకుంటే, అంటే మీరు నెమ్మదిగా కాకుండా ఫోర్స్గా అయితే మాత్రం వేయండి వాటరు. ఆ ఫోర్స్కి మనకి పైపుకు పట్టిన నాచు, అలాగే ఏదైనా బొద్దింకలున్నా, లేదంటే ఇందాక చెప్పుకున్నట్టు చిన్న చిన్న మెతుకులో చిన్న చిన్న పార్టికల్స్ ఆగిపోయినా అవి బ్లాక్ అయిపోకుండా, షింకు బ్లాక్ అవ్వకుండా ఉండడానికి కూడా ఈ చిట్కా ఉపయోగిస్తుందండి. మనకి వారానికి ఒకసారి మాత్రం చిట్కా ఉపయోగించుకుంటే అసలు ఎలాంటి స్మెల్ కానీ బొద్దింకలు కానీ షింకు నుంచి వచ్చే అవకాశమే ఉండదు. ఇక ఇల్లంతా కూడా సువాసనతో నిండాలి అంటే మాత్రం ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఏదైనా చిన్న దీపం పెట్టుకునే మనకి దీపం ఉంటుంది కదండి, దాంట్లో నేనైతే కొద్దిగా 2 రూపాయల కాఫీ పొడి అయితే ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగానే తీసుకున్నాను. అలాగే ఇక్కడ చూపిస్తున్నట్టు జవ్వాది, ఈ జవ్వాది ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. తమ్నైల్ కూడా పెట్టాను, ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. అసలు జవ్వాదిని చిన్న పిసర టచ్ చేస్తేనే విపరీతమైన స్మెల్ వస్తుందండి. అసలు క్యాప్ ఓపెన్ చేస్తేనే గుబాళించే పరిమళించే ఈ జవ్వాదిని కూడా ఇందరు కాఫీ పౌడర్ యాడ్ చేశాను కదా, దాంట్లో అయితే కొద్ది పిసరైతే యాడ్ చేశానండి. మీరు ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నేనైతే కొబ్బరి నూనె అయితే వేశాను. ఇలా మనం ఇంట్లో కానీ పెట్టుకున్నామనుకోండి, ఇలా తయారు చేసుకున్న చిన్న దీపాన్ని ఏదైనా, ఇప్పుడు మనకి రకరకాల ఇలాంటి క్యాండిల్ హోల్డర్స్ చాలా వస్తున్నాయి కదా, ఇలా కానీ పెట్టుకుంటే ఇల్లంతా గుబాళించే వాసనతో చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుందండి. చేసుకునే పని అనేది బద్ధకం లేకుండా ఎప్పుడు కూడా ఇంటిని ఇలా ఆహ్లాదంగా ఉంచుకుంటే మాత్రం మైండ్ అనేది చాలా వరకు ఇంట్లోనే ఎక్కువ మనమైతే గడుపుతాం కదా, మన మైండ్ మనకి రిలాక్స్గా ఉంటేనే కదండి మిగతా పనులన్నీ కూడా మనం చకచకా ఫాస్ట్గా చేయగలం. ఇలాంటి టిప్స్తోనే నేను చాలా వరకు బద్ధకం లేకుండా ఇంటి పని చకచకా చేసుకుంటానండి. మీకు ఇందులో నేను చెప్పిన వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుందనుకుంటే, నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబర్స్ లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.